యానాం బైపాస్ సూర్యనగర్ గంగమ్మ తల్లి సెంటర్లో కొలువై ఉన్న శ్రీశ్రీశ్రీ దొడ్డి గంగమ్మ తల్లి అమ్మవారి ఆలయంలో శ్రీ లక్ష్మీ గణపతి వెజిటేబుల్స్ యజమాని కోరుకొండ గంగరాజు ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి పడిపూజ అత్యంత వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా గురుస్వాముల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ పడిపూజ మహోత్సవంలో కోరుకొండ గంగరాజు, మణీంద్ర, మధు అయ్యప్ప స్వామికి పూజలు చేశారు. అనంతరం పరిసర ప్రాంతాల నుండి పూజకు హాజరైన అయ్యప్ప భక్తులు ఆలపించిన భజనలు అందరినీ పరవశింపచేశాయి. అనంతరం భక్తి శ్రద్ధలతో పడి తొక్కారు. పూజల అనంతరం పడి కార్యక్రమాన్ని నిర్వహించి స్వాములకు తాంబూలాలు అందించి గురుస్వాములను ఘనంగా సత్కరించారు. ఈ పూజలలో పరిసర ప్రాంతాలకు చెందిన అయ్యప్ప భక్తులు, శ్రీ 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 దొడ్డి గంగమ్మ తల్లి ఆలయ కమిటీ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అయిపోయింది స్వామి.
పాదరక్ష లేకుండా ఎక్కాలి నామా, పాదరక్ష లేకుండా ఎక్కాలి నామా, పాదరక్ష లేకుండా ఎక్కాలి నామా, పాదరక్ష లేకుండా ఎక్కాలి నామా. అయ్యలారా అమ్మలారా రండి రండి మీరు. అయ్యప్ప అయ్యారే పోరయ్యప్ప.
అయిపోయింది.
శ్రీనివాస మంగళం వెంకటేశ మంగళం శ్రీనివాస మంగళం వెంకటేశ మంగళం సాయి మంగళం సత్య సాయి మంగళం శ్రీ సాయి మంగళం సత్య సాయి మంగళం లక్ష్మీ మంగళం శక్తి మంగళం జయ శక్తి మంగళం మలేశ మంగళం శుభమంగళం. మంగళం పూర్ణిరాజం సమర్పయామి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. అందరూ స్వామి.
కీర్తనం స్వామి శక్తి మానసం భరణలోలుపం స్వామి నర్తనాలసం అరుణవాసురం స్వామి భూత.
అలాగే కోరుకొండ గంగరాజు గారు
స్వామి స్వామి శ్రీ స్వామి వందనము వందనమయ్యా మాకు శరణమప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప వందనమప్ప అయ్యప్ప శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. వందనము వందనమయ్యా మా గురుస్వామి వందనము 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 వందనమయ్యా మా గురుస్వామి వందనము. అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప అయ్యప్ప వీరా వీరా అయ్యప్ప వీరమణికంఠ అయ్యప్ప అయ్యప్ప స్వామి శరణమయ్య వందనమయ్యా మా గురుస్వామి వందనము వందనము వందనమయ్యా మా గురుస్వామి వందనము. అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప వందనమప్ప అయ్యప్ప వీరా వీరా అయ్యప్ప వీరమణికంఠ అయ్యప్ప శాంతస్వరూప అయ్యప్ప. ఓం శ్రీ స్వామి వందనమయ్యా మా గురుస్వామి వందనము వందనము వందనమయ్యా మా గురుస్వామి వందనము వందనము వందనమయ్యా మా గురుస్వామి వందనము. రామప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప గురుస్వామి వందనము వందనము
పూజ చేయడానికి కారణం నువ్వు స్వామి.
వందనము వందనము మా గురుస్వామి వందనము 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 మా గురుస్వామి వందనము వందనము వందనము.
మళ్ళీ సామాన్లన్నీ పట్టుకుని ఇప్పుడు
బాగా అవసరం.
స్వామి.
రాత్రి 3 గంటలకల్లా ఇంటికాడ గొడవ ఉండదు గంగరాజు.